కానీ నాకు రిజల్ట్ లేదు. కానీ ఈ క్రీమ్ వాడండి, రిజల్ట్ మాత్రం ఉంటుంది. వాడినంత సేపు ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఇంక అంతవరకు అని కొంతమంది వాడరు. హాయ్ అండి, నమస్తే. Daily morning routine face creams అనేవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అవి చేయకముందుకు నేను ఎలా ఉండి, చేసిన తర్వాత నా ఫేస్ ఎలా ఉందనేది మీకు ఈ వీడియో రూపంలో చూపించేస్తాను. అలాగే నేను పిగ్మెంటేషన్ కూడా ఒక క్రీమ్ వాడుతున్నాను. అలాగే బయట వెళ్ళినప్పుడు పగులు పూట మనకి చాలా ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎండల కాలం ఇంకా ఎక్కువ, కొంచెం అట్లా బయటికి పోయి వస్తేనే మనకి ఫేస్ అనేది నల్లగా అయిపోతుంది. అప్పుడే మనకి చేయి దగ్గర ఇక్కడ బ్లాక్గా, లోపల చేయి లోపల తెల్లగా అలా ఉంటుంది. ఎక్కడైతే క్లాత్ దాపు ఉంటుందో అక్కడ మాత్రం తెల్లగా ఉంటుంది. ఎక్కడైతే ఎండకు ఫోకస్ అవుతుందో అక్కడ మాత్రం బ్లాక్ అయిపోతుంటుంది ఫేస్ కానీ నెక్ కానీ అంతా. వాటి గురించి నేను ఈరోజు నాకు తెలిసినంతట్లో వీడియో అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను. వీడియో పరంగా మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయినా అందియబోతున్నాను. తెలియని వాళ్ళ కోసం అండి, తెలియని వాళ్ళకంటే లేదు, తెలియక నేను ఫేస్ అనేది చాలా ఇది చేసుకున్నాను. చాలా ముఖం అసలు చాలా వికారంగా అయిపోయిండే నాకు అసలు. కొన్ని తెలుసుకునేటివి నేను ఫేస్ చేసినటివి, అలాగే ఇప్పుడు నాకు ఎలా క్లియర్ అయింది అనేది ఈ వీడియో పరంగా మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఒకటి, ఇప్పుడు సమ్మర్ అనే కాదు, సమ్మర్ అయినా ఎప్పుడైనా సరే మనకి సన్ స్క్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, చాలామంది ఏమంటారంటే సన్ స్క్రీన్ అనేది ఎప్పుడు వాడుతూనే ఉండాలి, వాడినంతసేపే ప్రొటెక్షను, వాడను స్టాప్ చేస్తే ఏముండదు, ఎప్పుడు మళ్ళీ యథావిధిగా వస్తేస్తుంది ఫేస్ అని అంటారు. ఒకటి, ఎప్పుడు వాడకపోయినా సరే పిగ్మెంటేషన్ స్టార్ట్ అయ్యింది లేడీస్కి అన్నప్పుడన్నా వాడాలి. లేదా బయట ఎక్కువ ఎండలకు వెళ్తుంటాం మనం, కార్లో కానీ ఏదన్నా బస్సులో కానీ ప్రయాణాలు జర్నీలు చేస్తుంటాం, అప్పుడైనా సరే బండి మీద స్కూటీ మీద వెళ్తుంటాం, అప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడైనా సరే ఫేస్కి అనేది సన్ స్క్రీన్ అనేది అప్లై చేసేసుకోవాలి. మనం అట్లా అప్లై చేసుకోకుండా బాగా పూర్తిగా ట్యాన్ అయిపోయిన తర్వాత పిగ్మెంటేషన్ స్టార్ట్ అయిపోయి పూర్తిగా పిగ్మెంటేషన్ బయటికి వచ్చిన తర్వాతకి మనం సన్ స్క్రీన్ కాదు కదా ఎన్ని రాసినా అస్సలు పోదు. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి. నేను ఇప్పుడు గత 9 నెలలుగా సన్ స్క్రీన్ అనేది నేను వాడుతున్నాను, అందుకే నా ఫేస్ అనేది చాలా బాగుంది. నేను ఇంతకు ముందుకు పిగ్మెంటేషన్కి ఒక స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆయన మందులు ఇచ్చాడు, నాకు అసలు ఇది అనేది అసలు తగ్గలేదు. అలాగే బ్యూటీషియన్ ప్రకారంగా కూడా నేను పోయినాను, వాళ్ళ దగ్గర కొన్ని సిరమ్లు అని ఇచ్చారు నాకు, అవి కూడా పిగ్మెంటేషన్ లేని చోట బాగా పనిచేసింది, స్కిన్ అనేది బాగా ఇంప్రూవ్మెంట్ అయింది. కానీ ఎక్కడైతే నాకు పిగ్మెంటేషన్ వచ్చిందో అది మాత్రం స్టాప్ కావట్లేదు, ఎండలకు పోయేసరికల్లా ఎక్కువ అయిపోతుంది. నేను అనేది ఎండకి ఇంత ముందుకు జాబ్ పర్పస్ మీద ఒక జాబ్కు వెళ్ళిపోతుంటే ఒక 6 నెలల కింద, 6 నెలలు తర్వాతకు వచ్చేసి హౌస్ కట్టుకుంటుంటే, హౌస్ కట్టుకోనిక మేము అసలు హౌస్ కట్టిన దగ్గర నుంచి మేము ఉండే దగ్గర నుంచి కనీసం అంటే రోజుకొచ్చేసి 3-4 సార్లు తిరుగుతుంటే ఎండకు వచ్చేసి. అట్లా అయిపోయి నాకు పిగ్మెంటేషన్ ఎక్కువైపోయి ఫేస్ అంతా ట్యాన్ అయిపోయి ఇదైపోతుండే. అసలు నేను ఫేస్ గురించి అనేది పట్టించుకోలేదు. 2.5 సంవత్సరాలు ఫేస్ని నేను అసలు పట్టించుకోలేదు. ఆ పట్టించుకనందుకే నాకు ఫేస్ అనేది అలా ట్యాన్ అలాగే అయింది, పిగ్మెంటేషన్ అలాగే పెరిగిపోయింది. ఒకటండి, ఎంత మనం బయట పిగ్మెంటేషన్కి మందులు వాడినా తగ్గదు, మళ్ళీ పెరుగుతుంది. ఒకటి వచ్చేసి ఎప్పుడైనా సరే ఇంట్లో ఉండని, వంట చేయని, పొద్దున లేచి ఫేస్ కడిగి, నేను చూపిస్తున్న ప్రోడక్ట్ ఇది సన్ స్క్రీము. నాకు ఇది వచ్చేసి బయట డాక్టర్ దగ్గర చూపించుకున్న పిగ్మెంటేషన్ ట్యూబులు కూడా నాకు అసలు పని చేయలేదు. మళ్ళీ డైలీ వచ్చేసింది, పట్టించినంతసేపు బాగుండే మళ్ళీ వచ్చిందా. కానీ ఇప్పుడు వచ్చేసి నేను ఈ సన్ స్క్రీమ్ అనేది బ్యూటిషియన్ వాళ్ళు ప్రోడక్ట్స్ అమ్ముతుంటారు కదా, అంతా బ్యూటిషియన్కి సంబంధించినవి, వాళ్ళ దగ్గరికి పోయి నేను ఆల్రెడీ ఇంతకుముందు 2 సిరములు అడిగి వాడినాను, కానీ తగ్గలే పిగ్మెంటేషన్కి. ఆయన ఏమన్నాడంటే, మేడం మీరు ఏమన్నా జాబ్కి వెళ్తారా, ఎక్కడన్నా బయటికి వెళ్తుంటారా ఏదైనా పర్పస్ మీద అనేసి అడిగేస్తే నేను అప్పుడు చెప్పాను, మేము ఇట్లా జాబ్ పరంగా వెళ్తుంటే ఇప్పుడు స్టాప్ చేసినాను, మళ్ళీ ఇప్పుడు హౌస్ కట్టుకున్నాం కాబట్టి దానికోసం నేను తిరుగుతున్నాను ఎండకి, మీరు ఇచ్చిన సిరమ్లు నాకైతే పని చేయట్లేదు, ఇంకా ఎక్కువ అవుతుంది కానీ నాకు తగ్గట్లేదు అని అనడం వల్ల మీరు సన్ స్క్రీన్ వాడండి అని చెప్పినాడు. అప్పుడు చెప్పాడు, నాకు అసలు అంతవరకు అసలు తెలియలేదు. నేను ప్రోడక్ట్స్లు కూడా చాలాసార్లు వాడినాను పిగ్మెంటేషన్కి, అయినా రిజల్ట్ అసలు తగ్గనే లేదు. ఎండకి వెళ్తున్నా కదా నేను, అసలు ఎండకు ఫోకస్ అయిపోతున్నా ఇంకా నేను, అందుకు తగ్గట్లేదు. అందుకనేసి ఆయన, మేడం ఈ సన్ స్క్రీన్ అనేది మీరు వాడండి, ఉదయం పూట ఫేస్ కడిగినాక ఎనీ టైం మీ ఫేస్ మీద ఈ సన్ స్క్రీన్ అనేది అప్లై చేయండి, మీకు ఫేస్ ట్యాన్ కాదు, అలాగే మీ పిగ్మెంటేషన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఉంటుంది, కానీ పిగ్మెంటేషన్ తగ్గడానికి కూడా మళ్ళీ మీరు ఒక సిరం తీసుకోవాల్సిందే అని చెప్పేసినాడు. అందుకనేసి ఎప్పుడైతే నేను ఈ సన్ స్క్రీన్ని వాడినానో అప్పటి నుంచి నాకు ఫేస్ అనేది కొంచెం పిగ్మెంటేషన్ అనేది అక్కడే స్టాప్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నాకు లైట్గా చిన్నగా ఉండే, ఇక్కడ ఇక్కడ చిన్నగా ఉండే, ఇక్కడ ఇక్కడ మాత్రమే చాలా పెద్దగా ఉండే. నాకు పాత ఫోటోలలో చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ నాకు పిగ్మెంటేషన్ అనేది చిన్న చుక్కలాగా స్టార్ట్ అయింది. అలాంటిది జాబ్ కోసమని ఒక 6 నెలలు బయటికి వెళ్ళినాను, అప్పుడు కొంచెం పెరిగింది. మళ్ళీ తర్వాతకు వచ్చేసి హౌస్ కట్టుకునేటప్పుడు అప్పుడు ఒక సంవత్సరము రోజుకొచ్చేసి 3-4 సార్లు తిరగడం రావడం అలా చేయడంతో అప్పుడు పూర్తిగా ఇంకా నాకు వచ్చేసి ఈ ఎక్కడైతే చుక్కలాగా ఉన్నదో అది వచ్చేసి ఇలా బెందులాగా అయిపోయింది పెద్దగా. ఫోటోలలో చూడండి, ఆ పక్క ఈ పక్క మనం మసి పూస్తే ఎలాగైతే ఉందో అలా ఉండే స్కిన్. అసలు నా ఫేస్ నేనే చూసుకోలేకపోతుంటే, కానీ పెళ్ళైనా చేయొచ్చు కానీ ఇంట్లో కట్టడం చాలా కష్టం అంటారు కదా. అంత టెన్షన్ వల్ల నేను రోజు తిరగడము, ఆ హడావిడిలో మనం ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి జరగడంతో టెన్షన్లో నేను ఫేస్ని అసలు పూర్తిగా నేను పట్టించుకోలేదు. పట్టించుకున్నందుకు నా ఫేస్ చాలా ఇదైపోయిండే, నేనంతా నేను చూడలేనంత ఇదైపోయిండే. అట్లా ఉన్న ఫేస్ని ఈ మాత్రం కొంచెం తగ్గింది. తగ్గనీకి కారణం వచ్చేసి సన్ స్క్రీము. ఇంకొకటి వచ్చేసి పిగ్మెంటేషన్కి కూడా నేను ఒక క్రీమ్ వాడుతున్నాను, అది కూడా మీకు చెప్తాను. సన్ స్క్రీమ్ అనేది చాలామంది వాడాలి. 30 అట్లా దాటిన తర్వాతకి మనకి కొన్ని కొన్ని హార్మోన్స్ కొన్ని అనేది మనం అందవు. పిల్లల టెన్షన్ వలన, స్కూల్లో దేనివల్ల ఒక దేని నుంచి ఒక టెన్షన్తో మనకి ఫేస్ మీద అంత పట్టించుకోము. కానీ కనీసం సన్ స్క్రీమ్ అన్నా పట్టించుకుంటే గిన కొంచెమన్నా ఫేస్ మీద ఒక ప్రొటెక్షన్ లాగా అనేది ఉంటుంది. 35 అలా దాటిన తర్వాత ఫేస్ మీద ఏదన్నా ట్యాన్ కానీ లేదా ఇంకేదైనా కానీ పిగ్మెంటేషన్ కానీ ఏదో ఒకటి ఫేస్ మీద వస్తూనే ఉంటాయి. అవన్నీ రాకుండా కొంచెము ఒక ప్రొటెక్షన్ లాగా ఫేస్కి సన్ స్క్రీమ్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇది లేడీస్ అనే కాదు, జాబుకి వెళ్ళే వాళ్ళు, స్కూల్ పిల్లల కానించి ఇంట్లో పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు, అలాగే మగవాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు కొంతమంది ఆఫీసులలో ఉంటారు కానీ బయటికి మాత్రం తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కానీ బయట ఎనీ టైం బయట ఉండేవాళ్ళు, ఏదైనా పనుల మీద వెళ్ళేవాళ్ళు, మగవాళ్ళు అయినా సరే వాడొచ్చు. ఇది పెద్ద పెద్ద హీరోయిన్స్ వాళ్ళే సన్ స్క్రీన్ లేనిది బయటికి రారు. మొన్న సాయి పల్లవి గారు కూడా ఒక ఛానల్ ఆయన ప్రోగ్రామ్స్లో సుమా మేడం గారు అడిగితే, మీరేం వాడుతున్నారు మేడం, మీ ఫేస్ ఇంత గ్లోగా ఇంత బాగుంది అంటే, పక్కన ఆయన ఉండి మేడం ఎప్పుడు ఎనీ టైం సన్ స్క్రీన్ లేదు బయటికి రాదు అని అంటే, ఆవిడ కూడా మీరు గంటకోసారి సన్ స్క్రీన్ రాస్తారు సార్ ఫేస్ కడిగేసి అనేసింది. అట్లాంటి బాయ్స్కైనా సన్ స్క్రీన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎండలకు తిరిగే వాళ్ళకి, కొందరు ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువ శాతం తిరుగుతుంటారు బాయ్స్, అప్పుడైనా సరే సన్ స్క్రీన్ అనేది అప్లై చేయండి ఏదో ఒకసారైనా. కానీ లేడీస్ మాత్రం ఖచ్చితంగా సన్ స్క్రీన్ అనేది అప్లై చేసేసుకోవాలి. వంట చేసేటప్పుడైనా సరే ఎనీ టైం మనకు సన్ స్క్రీన్ అనేది ఫేస్ మీద ఉండాలి, లేకపోతే ట్యాన్ అయిపోతుంది ఫేస్ అనేది. సన్ స్క్రీన్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. నేను ఎందుకంటే చాలా డ్యామేజ్ చేసుకున్నాను ఫేస్ అనేది. ఎన్ని మందులు వాడినా పిగ్మెంటేషన్కి నాకు తగ్గలేదు. ఎప్పుడైతే సన్ స్క్రీన్ వాడి పిగ్మెంటేషన్కు సంబంధించిన మందు ఎప్పుడైతే వాడానో అప్పుడు నా ఫేస్ మీద అనేది రిజల్ట్ ఉంది, బాగా మంచి రిజల్ట్ ఉంది నాకు అసలు. అప్పుడే చూస్తున్నారు కదా నా పాత ఫోటో చూడండి, ఆ పక్క ఈ పక్క ఎట్లా ఉందో అసలు. ఇంకోటి వచ్చేసి పిగ్మెంటేషన్కి నేను ఏం వాడుతున్నానంటే అది అనేది మీకు చెప్తాను, అది ఎలా వాడాలనేది కూడా చెప్తున్నాను. చాలామంది ఊక చెప్తామనేసి పోయి తెచ్చుకుంటారు కానీ వాడే విధానం తెలియాలి ఎప్పటికైనా సరే. ఎలా వాడాలి, ఏ టైంలో వాడాలి, ఏ టైంలో వాడకూడదు అనేది ప్రతి లేడీస్ తెలుసుకొని వాడాలండి. తటిక్కిన ఏది పడితే అసలు అది వాడేయకూడదు. ఇంకొకటి మనము సన్ స్క్రీన్ అప్లై చేయకుండా కొన్ని కొన్ని మేకప్స్ ఉంటాయి ఫంక్షన్స్ అప్పుడు, ఫౌండేషన్స్ అని, మేకప్ అని వేస్తూ ఉంటాం. పక్కన వాళ్ళని చూసి ఏదో ఒకటి చూసి మనం వేద్దామనేసి ఏదో ఒకటి వేస్తాం, లేదా మనకు తెలిసినది ఏదన్నా కానీ వేసేస్తాం. స్కిన్ బాగుంటుంది కదా, ఫంక్షన్స్ అప్పుడన్నా ఇది మచ్చ కవరప్ అయిపోతుంది, ఈ మచ్చ కవరప్ అయిపోతుంది అని వేస్తాం కదా. అవన్నీ ఏవైనా ఏ ప్రోడక్ట్స్ అయినా సరే వెయ్యండి, కానీ ఫస్ట్ అనేది సన్ స్క్రీన్ అనేది అప్లై చేయండి. ఫస్ట్ ఫేస్ కడిగిన వెంటనే సన్ స్క్రీన్ అనేది అప్లై చేసిన తర్వాత, సన్ స్క్రీన్ కూడా వాడే విధానం ఎలా వాడాలంటే కొంచెం పట్టించి ఫేస్ అల్లా రుద్దకూడదు. జస్ట్ ఇంత మైన్ బాగా తీసుకొని ఇక్కడనే ఒక 4 చుక్కలు, అలా ఇటు ఒక 4-5 చుక్కలు, ఇటు ఒక 4-5 చుక్కలు, ఒక్కొక్క పాట్లో ఒక్కొక్క 4-5 చుక్కలు పెట్టుకొని అక్కడిది అక్కడిదే గట్టిగా రుద్దకూడదు, మరి డివైడ్ అయిపోతుంది సన్ స్క్రీన్ అనేది. జస్ట్ ఇట్లా ట్యాప్ చేయాలి అంతా. జస్ట్ ఇట్లా ట్యాప్ చేసేసి బాగా కొద్దిగా అట్లా అట్లా పైన పైన అట్లా రుద్దినట్టు అనేసి మనకి ఎక్కడైతే ఓపెన్ అవుతుందో ఇక్కడ మెడ, నెక్కు, ఫేస్ ఒకటే ఉండాలి. అందుకని ఫేస్కి సన్ స్క్రీన్ అప్లై చేసినప్పుడు ఇక్కడ కూడా మనకు కనిపించే చోట కూడా అప్లై చేసేసుకోవాలి. ఇంకా హీరోయిన్స్ వాళ్ళైతే గిన ఎక్కడైతే స్కిన్ ఫోకస్ అవుతుందో ఎండలకి అక్కడ మొత్తం నెక్కు, హ్యాండ్స్ అంతా పట్టిస్తారు. బడ్జెట్ను బట్టి చూసుకోవాలి కదా మనకి ఇది అనేసి. నాకు వచ్చేసి ఇది 600 పడింది, 2 రూపాయలు తక్కువ 600. అందుకనేసి నేను ఓన్లీ ఫేస్కి మాత్రమే ట్రై చేస్తాను. ఫేస్కి ఇక్కడ నెక్కుకు మాత్రం ట్రై చేస్తాను నేను. వాడే విధానం కూడా ఇక్కడ దిక్కనే వాడేసేయాలి. ఇంకొకటి వచ్చేసి మొత్తం ఆరిన తర్వాత, సన్ స్క్రీన్ ఆరిన తర్వాత నువ్వు ఏ మేకప్ అయినా వేసేసేయి. ఫౌండేషన్స్ ఉంటాయి కదా, మేకప్లు వేసుకుంటుంటారు చాలామంది, అవి ఏదైనా వెయ్యి లోపల స్కిన్ దాకా మీకు డ్యామేజ్ కావు. సన్ స్క్రీన్ వాడిన తర్వాత, అప్లై చేసిన తర్వాత మిగతావి ఏవైనా ఫౌండేషన్లు వేసేసుకోవచ్చు, బీబీ క్రీమ్ కానీ ఇంకేదైనా కానీ వేసేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సన్ స్క్రీన్ రాసిన తర్వాత బీబీ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటా. ఇంకొకటి, అప్లై చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఫంక్షన్లలో వచ్చి ఇండైరెక్ట్గా ఫేస్ని సబ్బు పెట్టి మొహం కడిగేస్తాం, లేదా ఇవి ఏమంటారు సన్ స్క్రీన్ సబ్బు కాక మాయిశ్చరైజర్లు, ఫేస్ మాయిశ్చరైజర్ అవి దాంతో కడిగేస్తాం. అలా కాకుండా రోజ్ వాటర్ కానీ ఇంట్లో కొబ్బరి నూనె కానీ అవైలబుల్గా ఉంటుంది. రోజ్ వాటర్ లేకపోయినా సరే కొబ్బరి నూనె అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరింట్లో ఫస్ట్ ఫంక్షన్ నుంచి పోయి వచ్చిన వెంటనే కొబ్బరి నూనె కొద్దిగా కానీ తీసుకొని ఫేస్ మొత్తం రుద్దకుండగా, రఫ్ చేయకుండా బాగా ఇలా మసాజ్ లాగా చేసుకొని మేకప్, సన్ స్క్రీన్ మొత్తం ఇట్లా క్లీన్ చేసేసుకోవాలి అంతా. మేకప్ వేసినప్పుడు మాత్రమే, సన్ స్క్రీన్ వేసినప్పుడు అయితే కాదు నేను చెప్తున్నది. మేకప్ వేసినప్పుడు బాగా కొబ్బరి నూనె తీసుకొని లేదా రోజ్ వాటర్ తీసుకొని బాగా అంతా అప్లై ఇట్లా రుద్దేసుకున్న తర్వాతకి ఒక కాటన్ కానీ అలాగే ఒక క్లాత్, మెత్తని క్లాత్ కానీ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫేస్ వాష్తోని క్లీన్ చేసుకోవాలి, సబ్బుతో కానీ క్లీన్ చేసుకోవాలి. వాడిన తర్వాత ఇలా చేయాలి. మనం మేకప్ వేస్తున్నామనంగా ఇది పట్టించుకున్న తర్వాత, లేదా మాయిశ్చరైజర్ అని ఉంటాయి, మాయిశ్చరైజర్ కానీ ఇలా సన్ స్క్రీన్ కానీ పట్టించుకున్న తర్వాతనే ఫేస్ మీద ఏదైనా సరే అప్లై చేసేయండి మేకప్, ఏం కాదు. కానీ రిమూవ్ చేసేటప్పుడు కూడా, క్లీన్ చేసుకునేటప్పుడు కూడా కొబ్బరి నూనె కానీ లేదా రోజ్ వాటర్ కానీ దాంతో క్లీన్ చేసుకొని క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాతనే ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ వాష్లు కానీ సబ్బులు కానీ అప్పుడు దాంతో క్లీన్ చేసేసుకోండి. మళ్ళీ తర్వాత అయినా సరే తీసినాక మళ్ళీ సన్ స్క్రీన్ రాయండి పగులైతే మాత్రం. మళ్ళీ నైట్ క్రీమ్ అనేసి ఏదైనా పిగ్మెంటేషన్ వచ్చింటుంది కదా, ఇప్పుడు ఇది సన్ స్క్రీన్ది ఈడి దాకా చెప్పాను, ఇది అయిపోయింది. ఇది బయట ఎండలకు వెళ్ళినప్పుడు కానీ చెప్తున్నా కదా, ఎవరికైనా సరే పనిచేస్తుంది. ఫేస్ కూడా ట్యాన్ కాదు, మగవాళ్ళకైనా సరే లేడీస్కైనా చిన్నపిల్లలకైనా సన్ స్క్రీన్ అనేది ప్రతి ఒక్కరు వాడుతున్నారు ఇప్పుడు. ఫేస్ను మాత్రం గబ్బు లేపుకోవద్దండి. ఆడవాళ్ళు నల్లగున్నా తెల్లగున్నా ఆడవాళ్ళ అందం అందమే, అలాంటిది అస్సలు పాడు చేసుకోవద్దండి. ఏవంటే అవి రాసేసి ఇండైరెక్ట్గా ఏదైనా కానీ డైరెక్ట్ రాసేయకూడదు. అదనేది మనం ఎక్కడైతే తీసుకుంటుంటామో మెయిన్ బ్యూటీ పార్లర్కి సంబంధించినవి అమ్ముతుంటారు, వాళ్ళ దగ్గర అయితే అన్నీ తెలిసింటాయి. కొన్ని కొన్ని దాంట్లో తెలియకపోయి తెచ్చేసుకుంటాం మనం. వీటికి సంబంధించిన దాంట్లో అమ్మే వాళ్ళ దగ్గర మనం ఫస్ట్ ఏది అప్లై చేయాలి, ఏది అప్లై చేసిన తర్వాత ఏది మేకప్ వేసుకోవాలనేది కొంచెం అడిగినామంటే వాళ్ళే చెప్పేస్తారండి మనకి. కానీ డైరెక్ట్ మాత్రము ఏ మేకప్పే కానీ వేయకూడదు, డైరెక్ట్ మేకప్ వేయకూడదు. సన్ స్క్రీన్ కానీ లేదా మాయిశ్చరైజర్ కానీ పట్టించుకున్న తర్వాతనే మిగతావి ఏదైనా కానీ అప్లై చేయండి. అలాగే రిమూవ్ చేసేటప్పుడు కూడా, ఫేస్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా కొబ్బరి నూనె కానీ లేదా రోజ్ వాటర్తో కానీ క్లీన్ చేసుకొని తర్వాత సబ్బు పెట్టి కడిగేసుకోండి. ఇంకొకటి వచ్చేసి పిగ్మెంటేషన్కి చెప్తానండి. నేను స్కిన్ డాక్టర్ని కలిసాను, ఇద్దరు స్కిన్ డాక్టర్ని కలిసాను పిగ్మెంటేషన్కి. రిజల్ట్ అయితే లేదు, చెప్తి కదా సన్ స్క్రీన్ వాడిన తర్వాతే నాకు రిజల్ట్ ఉందని. అలాగే నేను ఇప్పుడు పిగ్మెంటేషన్కి నేను ఏం వాడుతున్నానంటే, నాకు 16 సంవత్సరాల నుంచి ఒక అమ్మాయి ఉంది, కొలీగ్స్, 16 సంవత్సరాల పరిచయం తను. ఆ అమ్మాయి వచ్చేసి వాళ్ళ వదిన వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు వాడి రిజల్ట్ ఉంది కాబట్టి ఆ అమ్మాయి వాడి తగ్గిన తర్వాత, సగం తగ్గిన తర్వాత వచ్చి నాకు చూపించింది, అక్క నేను తగ్గాను, మా వదిన వాళ్ళకు కూడా తగ్గింది ఇది, నువ్వు వాడతానేమో వాడాక చూడు, ట్రై చెయ్యి, తగ్గుతుందేమో నీకు కూడా, నాకైతే చూడు ఇలా తగ్గింది అనేసి వచ్చి ఫేస్ చూపించి ఈ క్రీమ్ అనేది ఫోటో కొట్టించి వెళ్ళినారు వాళ్ళు. చాలా చాలా బాగా పనిచేసింది ఇది మాత్రం. ఇది వచ్చేసి మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 120 రూపాయలు. దీంట్లో చిన్నది ఉంది, పెద్దది ఉంది. రేటుని బట్టి పెద్దదానికైతే ఇంకా కొంచెం రేట్ ఎక్కువ, చిన్నది కాబట్టి రేట్ తక్కువ.
ఇది వచ్చేసి పిగ్మెంటేషన్కి మాత్రం చాలా బాగా పనిచేసింది నాకు. నా పాత ఫోటో ఒకటి చూడండి ఎలా ఉందో. నేను ఇంతకుముందు కూడా పిగ్మెంటేషన్కి వాడినా కానీ నాకు రిజల్ట్ లేదు. కానీ ఈ క్రీమ్ వాడిన తర్వాతకి నాకు ఫేస్ అనేది బాగా ఇప్పుడు ఇలా ఇలా ఉంది. నాకు పిగ్మెంటేషన్ అనేది చాలా ఎక్కువ ఉండే, చాలా ఫేస్ చేసిన నేను. అసలు ఎన్ని వాడినా కానీ ఆ కొసేపటికే తగ్గకుంటుండే. కానీ ఇప్పుడు మాత్రం ఇది చాలా, నేను ఇప్పుడు వాడబట్టి కనీసం అంటే నెల 20 రోజులు అవుతుంది. నెల 20 రోజులు అవుతుంది. నాకు ఇంత మాత్రం రిజల్ట్ ఉంది. అప్పుడే మీకు ఫేస్ తెలుస్తుంటుంది కదా ఇలా బెంద అనేది. ఇంకా కొంచెం లైట్గా ఉంది. కొంచెము ఎండకు అనేది కొంచెం తిరగడం వల్ల నేను స్కూల్ దగ్గరికి వెళ్ళడం రావడం అలా కొంచెం ఎండకు వెళ్తున్నా కాబట్టి నాకు ఇంకా కొంచెం నిదానంగా అనేది తగ్గుతుంది. లేదా బాగా పనిచేసింది ఇది మాత్రము. ఎవరైనా వాడాలా తెచ్చుకోవాలా అనుకుంటే మాత్రము వాళ్ళు ఎలా వాడాలా అనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఏ క్రీమ్ అయినా సరే, ఇదే కాదు ఏ క్రీమ్ అయినా సరే ఎలా వాడాలి, ఎట్లా ఇది ఏమి, ఎంతమందికి రిజల్ట్ ఉంది, ఎంత బాగా పనిచేసింది అనేది మాత్రం మీరు తెలుసుకొని వాడాలి. ఇంకొకటి ఎలా వాడాలని కూడా తెలియాలి మనకి. ఇది వచ్చేసి ఇంతే ఇంత నైట్, ఓన్లీ నైట్ పడుకునేటప్పుడు మాత్రమే. సాయంకాలం ఆల్రెడీ మనం ఫేస్ కడిగేసి ఉంటాం కదా, కానీ మళ్ళీ నైట్ పడుకునే ముందు జస్ట్ ఇంత తీసుకొని ఎక్కడైతే మనకు పిగ్మెంటేషన్ ఉంటుందో బ్లాక్గా అక్కడ మాత్రమే అప్లై చేయాలి. ఇంకా మిగతా ప్లేస్లో మనకి ఇక్కడ నాకు ఇక్కడ లేదు కాబట్టి నేను ఇవల్ల అప్లై చేయకుంటుంటే ఓన్లీ ఎక్కడైతే నాకు పిగ్మెంటేషన్ ఉందో అక్కడ మాత్రమే ఇంత లైట్గా అక్కడ నైట్ అప్లై చేస్తా. అప్లై చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే అలాగే లేచి బయటికి వెళ్ళి కసులు కొట్టడం, అలాగే వంట చేయనీక కిచెన్ రూమ్లోకి వెళ్ళకుండా లేచిన వెంటనే వెళ్ళి చల్ల నీళ్ళతోని సబ్బుతో సోప్ పెట్టి మొహం కడుక్కున్న తర్వాత ఫేస్ వాష్ కానీ సబ్బుతో కానీ ఫేస్ కడిగిన తర్వాత మళ్ళీ సన్ స్క్రీన్ అప్లై చేసి అప్పుడు మనం పని చేసుకోవాలి. మనం ఎప్పుడో స్నానం చేసేంత వరకు ఫేస్ మీద అది అలాగే పెట్టకూడదు ఆ క్రీము. ఏమైతే ఎండ వస్తుంది కాబట్టి మనం పని బయట కసులు కొట్టని గట్రా వెళ్ళాలి కాబట్టి ఎండకు ఫోకస్ అవుతాం కాబట్టి ఎండకు వెళ్ళినప్పుడు రెడ్ అయిపోతుంది, అది చాలా రెడ్గా అయిపోతుంది. అందుకనేసి ముందే చెప్తున్నాను, పొద్దున లేచి ఫేస్ కడిగి సన్ స్క్రీన్ అప్లై చేసిన తర్వాతనే మిగతా పనులు చేసేసుకోవాలా. అలాగే వెళ్ళినామంటే మాత్రం రిజల్ట్ ఉండదండి, మళ్ళీ ఫేస్ అనేది చాలా ఎర్రగా అయిపోతుంది. ఒకటి ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే పట్టించాలా, అంటే ఎక్కడైతే బ్లాక్ ఉందో అక్కడ మాత్రమే దీన్ని అప్లై చేయాలా. నా పాత ఫొటోస్ చూడండి ఎలా ఉందో. ఫస్ట్ నాకు చిన్న చుక్క మాదిరిగా స్టార్ట్ అయింది అది. అలాంటిది మేము కొంచెం హౌస్ కట్టుకోవాలనేసి సంవత్సరము అక్కడ కట్టిన దగ్గరికి అలాగే ఆ ఉన్న ఇంటి దగ్గరికి రోజుకొచ్చేసి 4-5 సార్లు తిరుగుతుండే బండి మీద. తిరగడంతో నాకు అనేది బాగా ఎక్కువ అయిపోయింది, కొంచెం చుక్కలాగా స్టార్ట్ అయినది. ఎప్పుడైతే ఎండకు ఫోకస్ అయ్యానో అప్పుడు నాకు ఇలా పెద్దగా వచ్చేసింది. అసలు ఇది లేడీస్ అనేదే కాదు, చాలా మందికి ఇప్పుడు పిగ్మెంటేషన్ అనేది ఎక్కువ అయిపోతుంది. పొల్యూషన్ వల్లనో ఎండ వల్లనో అర్థం కావట్లేదు. కొంతమంది ఇంట్లో ఉన్నా కానీ వచ్చేస్తుంది, వాళ్ళ బాడీ బట్టో మరి ఏమో తెలియదు. నాకు మాత్రము స్కిన్ డాక్టర్ రాసిచ్చినా కానీ తగ్గలేదు, కానీ ఇది మాత్రం చాలా బాగా పనిచేసింది. కొంతమందికి అయితే ఇంకొక ఆమె ఉంది నాకు తెలిసిన ఆమె, ఆమె పేరు చెప్పదలుచుకోలేదు. ఆమెకి ఎందుకు చెప్పదలుచుకోవట్లేదంటే ఇది కూడా చెప్తా. యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే, కొత్తగా చేసేవాళ్ళు ఇంకెవరైనా సరే చెప్తున్నానండి, వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఫేస్ కానీ చూపించడము, చెప్పడము చెప్పాలి. వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతే మనం అలా పెట్టాలి. వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ పేర్లు చెప్పేసి వాళ్ళ మొహాలు చూపించేసినామంటే వాళ్ళు బాధపడతారు. బాధపడేది కాక కొంతమంది ఏమవుతారంటే ఫేస్ మీదనే చెప్పేస్తారు వాళ్ళు. అలా చెప్పినప్పుడు మనం బాధపడాల్సిన అవసరమే లేదు. ముందే వాళ్ళ పర్మిషన్ తీసుకొని పెట్టాలా, లేదా మన వీడియోలు మనమే మన ఫేస్ మనమే చూపించుకోవాలా. ఎందుకంటే కొందరికి యూట్యూబ్లలో ఫేస్ చూపించడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నేను కూడా ఈ కొన్ని వీడియోస్లలో ఇంతకుముందు వంట ఛానల్స్ చాలా చేశాను కదా, నాకు ఈ పిగ్మెంటేషన్ ఉందనేసి నేను అసలు ఫేస్ చూపించకుండా చేశాను. కానీ ఎప్పుడైతే నాకు ఇప్పుడు పిగ్మెంటేషన్ తగ్గిందో అప్పటి నుంచి నేను నెలన్నర అవుతుంది ఫేస్ చూపించి వంట చేయడము అట్లా పెడుతున్నాను. ఎందుకంటే చాలా బాధపడతారు. పిగ్మెంటేషన్ అనే కాదు, ఏ యూట్యూబర్స్ అయినా సరే, ఫ్యామిలీ పరంగా కానీ లేదా రిలేషన్ పరంగా కానీ ఎవరైనా సరే ఒకరి వీడియోస్ ఒకరి ఫొటోస్ అనేది యూట్యూబ్లలో కానీ వేరే వాళ్ళకి షేర్ చేయడం కానీ ఇంకొకరికి ఇంకొకరికి పెట్టడం కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకొనే పెట్టాలి. ఏదైనా కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఏదైనా చూపించాలి. కానీ మనం డైరెక్ట్ వాళ్ళ పర్మిషన్ లేకుండా పెట్టినామనుకో, రేపు పొద్దున వాళ్ళతో మనం అనిపించుకోవాల్సి వస్తుంది. ఎవరైనా కానీ యూట్యూబర్స్ చెప్తున్నానండి, యూట్యూబ్ పరంగానే కాదు ఏదైనా కానీ చెప్తున్నా కదా నేను, వాళ్ళ పర్మిషన్ తీసుకొని పెట్టాలి. తీసుకోకుండా పెట్టినామంటే మాట వచ్చేస్తుంది, అనేస్తారు. అన్నప్పుడు మనం తీసుకోవాలి, తీసుకోక తప్పదు. మళ్ళీ రిటర్న్ వాళ్ళని అనడానికి ఉండదు, ఎందుకంటే అది మన తప్పే కాబట్టి. ఆ అమ్మాయి వచ్చేసి, అమ్మాయి పేరు నేను చెప్పట్లేదు, ఫేస్ కూడా చూపించట్లేదు. నా దగ్గర ఫోటో కూడా ఉంది ఆ అమ్మాయి, ఇద్దరు కలిసి దిగినాము. నాకన్నా ఇదంతా ఉండే ఆమెకి, ఇంత వెడల్పుగా ఇంత వెడల్పుగా ఇట్లా ఉండే, ఇట్లా ఇట్లా అంత బాగుండే ఆమెకి. ఆమె వచ్చేసి ఏం వాడలేదు. ఒకప్పుడు బయటికి వెళ్తున్నది నాలాగనే, ఇట్లా ఎండకు ఫోకస్ అవుతున్నది, హాస్పిటల్ పరంగా పోతున్నది, జాబ్ పరంగా. ఇప్పుడు ఇంట్లోనే ఉంది. కానీ ఇంట్లో ఉండి సన్ స్క్రీన్తోనే ఆ అమ్మాయి తగ్గించేసుకుంది. ఎనీ టైం సన్ స్క్రీన్ పట్టించేస్తున్నది. పొద్దున ఫేస్ కడగని, స్నానం చేసినాక కానీ ఎప్పుడైనా సరే పట్టించేస్తున్నది సన్ స్క్రీము. ఇప్పుడు చాలా బాగుంది, నాకన్నా ఇంకా బాగుంది రిజల్ట్. అసలు ఎక్కడే కానీ నాకన్నా ఈ షేప్ అవుట్ కనపడుతుంది రౌండ్ అనేది, ఆమెకు అది కూడా లేదు, అంత బాగా తగ్గిపోయింది సన్ స్క్రీన్తోనే. కానీ నాకు మాత్రం తగ్గలేదు, నాకు దీంతో అయితే తగ్గింది కొద్దిగా. అది కూడా నేను ఇప్పుడు వాడబట్టి నెల 10 రోజులు అట్లా అవుతుందండి. ఇంకా చూడాలి ఫేస్ ముందు ముందు చూస్తారు కదా, నా వీడియోస్ వస్తూ ఉంటాయి, వంట వీడియోస్ చేస్తూ ఉంటాను నేను. ఈ వీడియో మీకు ఏమన్నా నచ్చినా ఉపయోగపడినా చెప్తూ మీకు ఏమైనా ఉపయోగపడినా, నచ్చినా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఇలాంటి వీడియోలతో ఇంకెన్నో మోటివేషన్లతో మరీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.